Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. ఈ సిరీస్లో మనం లాస్ట్ క్లాస్లో am is are used to V four అంటే నాకు ఒక అలవాటు ఉంది, ఇప్పుడు నాకు ఒక అలవాటు లేదు, ఓకేనా? సో ఈ స్ట్రక్చర్ చూసాం కదా. ఈ హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి మాట్లాడేటప్పుడు సో నెక్స్ట్ స్ట్రక్చర్ ఏంటి అంటే చూద్దాం ఫస్ట్, ఓకేనా? Got used to V four, didn't get used to V four. ఏంటి? Got used to V four, didn't get used to V four for all the subjects I, he, she, it, we, you, they. Okay, నా నేను ఒక అలవాటు చేసుకున్నాను, నేను ఒక అలవాటు చేసుకోలేదు, లేదా నాకు అలవాటు అయ్యింది, అలవాటు అవ్వలేదు. ఓకే, అంటే నాకు ఈ అలవాటు ఒకప్పుడు లేదు, నేను చేసుకున్నాను, తర్వాత అలవాటు చేసుకున్నాను అనమాట. లేదు వాడికి అలవాటు లేదు, వాడు అలవాటు చేసుకున్నాడు, లేదు మిగతా వాళ్ళు అలవాటు చేసుకున్నారు కానీ నేను చేసుకోలేదు. Okay, positive and negative. Got used to V four positive, didn't get used to V four negative. ఓకేనా? ఒక అలవాటు చేసుకున్నాను, లేదా ఒక అలవాటు అయ్యింది, లేదా నేను అలవాటు చేసుకోలేదు, లేదా నాకు అలవాటు అవ్వలేదు చెప్పాల్సి వచ్చినప్పుడు అలవాట్లలో పాస్ట్లో ఇది ఒక స్ట్రక్చర్ అనమాట. ఓకే, సో స్ట్రక్చర్ గుర్తుంది కదా, రైట్. చూద్దాం అంటే ఎగ్జాంపుల్స్ అసలు మనం ఎలా మాట్లాడతాం, అంటే ఈ స్ట్రక్చర్ ఎలా యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు మా సిస్టర్కి ఇంతకుముందు సీరియల్స్ చూసే అలవాటు లేదు. మా సిస్టర్కి ఇంతకుముందు సీరియల్స్ చూసే అలవాటు లేదు. మీరు ఆల్రెడీ స్ట్రక్చర్ నేర్చుకున్నారు. ఏంటి structure? My sister wasn't used to watching serials earlier. My sister wasn't used to watching serials earlier. కానీ లాస్ట్ ఇయర్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట తను. ఈ స్ట్రక్చర్ కూడా మనకు వచ్చు, వెళ్ళింది. ఫస్ట్ స్ట్రక్చర్ మన day one structure, simple past. Last year my sister went to my grandma's place or my grandma's house. Last year my sister went to my grandma's house. అప్పుడు మా అమ్మమ్మ అక్కడ సీరియల్స్, మా అమ్మమ్మకి సీరియల్స్ చూడడం అలవాటు ఉందన్నమాట. ఓకేనా? మా అమ్మమ్మకి సీరియల్స్ చూడడం అలవాటు ఉంది. ఓకేనా? సో దాన్ని ప్రెజెంట్లో చెప్పొచ్చు. ఏంటి నిన్న నేర్చుకున్న స్ట్రక్చర్, లాస్ట్ క్లాస్లో నేర్చుకున్న structure. My grandmother is used to watching serials. My grandmother is used to watching serials. Last year మా మా సిస్టర్ అక్కడికి వెళ్ళింది కదా, తిను కూడా అలవాటు చేసుకుందనమాట. లాస్ట్ ఇయర్ అక్కడికి వెళ్ళింది కాబట్టి my sister also got used to watching serials. My sister also got used to watching serials. I hope you could understand now. అర్థమైందా ఇప్పుడు? అంటే ఒక భాష మాట్లాడాలంటే మనం ఇవన్నీ స్ట్రక్చర్స్ మనం ఇలాగే మాట్లాడతాం కదా జనరల్గా. మా సిస్టర్కి సీరియల్స్ చూసే అలవాటు ఇంతకు ముందు లేదండి. లాస్ట్ ఇయర్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, మా అమ్మమ్మకి సీరియల్స్ చూసే అలవాటు ఉంది, ఇప్పటికీ ఉంది.
తను లాస్ట్ ఇయర్ అక్కడికి వెళ్ళింది కదా, తను కూడా సీరియల్స్ చూడడం అలవాటు చేసుకుంది. మనం ఇలాగే మాట్లాడతాం కదా. Did you get my point? No. ఇప్పుడు ఎన్ని స్ట్రక్చర్స్ వచ్చినాయి అంటే మనం నేర్చుకున్న స్ట్రక్చర్స్ అన్నీ వచ్చినాయా? ఓకేనా? మా సిస్టర్కి ఇంతకుముందు సీరియల్స్ చూసే అలవాటు లేదు, అంటే my sister wasn't used to watching serials. Previous structures already నేర్చుకున్నాం. కానీ లాస్ట్ ఇయర్ తను మా అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళింది. Simple past first structure. My sister went to my grandma's place last year. My grandmother is used to watching serials, తనకు అలవాటు ఉంది. సో లాస్ట్ క్లాస్ నిన్న నేర్చుకున్న స్ట్రక్చర్ ఇది కాబట్టి తను కూడా అలవాటు చేసుకుంది అక్కడ. So my sister also got used to watching serials there. తను కూడా అలవాటు చేసుకుంది సింపుల్గా. I hope you understand. ఓకేనా? అంటే ఒక లాంగ్వేజ్ మాట్లాడి మనం ఒక్కొక్క వీడియో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం అండి, నేను అందుకే చెప్తున్నాను. సో బుక్కు పెన్ను పట్టుకొని ఫోకస్ చేసి లేదా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని స్ట్రక్చర్స్ రాసుకోండి, ఎగ్జాంపుల్స్ రాసుకోండి. ఓకేనా? మీ ఓన్ ఎగ్జాంపుల్స్ మీరు క్రియేట్ చేసుకోండి. ఒక స్ట్రక్చర్ పర్ఫెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ స్ట్రక్చర్కి వెళ్ళండి. స్ట్రక్చర్స్ అన్నీ గుర్తుండాలండి, ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు చూడండి, ఇప్పుడు నాలుగు సెంటెన్స్లు అక్కడొకటి ఇక్కడొకటి ఇక్కడొకటి ఏది వస్తుందో తెలియదు, ఏది మాట్లాడాల్సి వస్తుందో తెలియదు. ఇంకా చాలా స్ట్రక్చర్స్ ఉన్నాయి మనం నేర్చుకోవాల్సినవి. ఈ స్ట్రక్చర్స్ అన్నీ మీరు పర్ఫెక్ట్ అయితే ఇలా ఎలాంటి స్టోరీనైనా మీ ఫీలింగ్ ఎలాంటిదైనా మీ ఓన్గా మీరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అర్థమైంది కదా? My sister got used to watching serials. ఓకేనా? రైట్. మా తాతగారు న్యూస్ పేపర్ చదివేవారు. మా తాతగారు న్యూస్ పేపర్ చదివేవారు. ఆయన్ని చూసి మా నాన్నగారు కూడా అలవాటు చేసుకున్నారు. ఈ స్ట్రక్చర్ కూడా ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. మా తాతగారు న్యూస్ పేపర్ చదివేవారు, యూస్ టు, గుర్తుందా స్ట్రక్చరు? మర్చిపోయారా? My fa my grandfather used to watch, sorry చదివేవారు కదా. My grandfather used to read newspaper. My grandfather used to read newspaper. ఓకేనా? ఆయన్ని చూసి మా నాన్నగారు కూడా అలవాటు చేసుకున్నారు. ఆయన్ని చూసి మా నాన్నగారు అలవాటు చేసుకున్నారు. ఆయన్ని చూసి అంటే మరి ఏమంటాం సార్ అంటే by seeing him, by seeing him. ఓకేనా? By seeing him my father got used to reading newspaper. అయితే మా నాన్నగారు కూడా అన్నాం కాబట్టి ఆల్సో పెట్టుకోండి. By seeing him my father also got used to reading newspaper. మా తాతగారు చదివేవారంటే యూస్ టు, మనం ఆల్రెడీ ప్రీవియస్ నేర్చుకున్న స్ట్రక్చర్. సో చెప్పాను కదా ఇంతకుముందే, మాట్లాడాలంటే ఈ స్ట్రక్చర్స్ అన్నీ అవసరం అవుతాయండి. ఎప్పుడు ఏది అవసరం అవుతుందో తెలీదు. So please try to become perfect in each and every structure, don't forget it. ఓకేనా? రైట్. కానీ మా నాన్నగారిని చూసి నేను అలవాటు చేసుకోలేదు. మా తాతగారిని చూసి మా నాన్నగారు అలవాటు చేసుకున్నారు, కానీ మా నాన్నగారిని చూసి నేను అలవాటు చేసుకోలేదు. నెగిటివ్, నేను అలవాటు చేసుకోలేదు. But I didn't get used to reading newspaper. But I didn't get used to reading newspaper. నేను అలవాటు చేసుకోలేదు, లేదా నాకు అలవాటు అవ్వలేదు. అర్థమైందా? అంటే ఒక అలవాటు చేసుకున్నాను, ఒక అలవాటు చేసుకోలేదు. ఓకేనా? రైట్. సో ఇది విషయం అర్థమైంది కదా. కానీ చెప్పినట్టు నేను చెప్పినట్టు ఏంటంటే మనం మాట్లాడాలంటే అన్ని స్ట్రక్చర్స్ అవసరం అవుతాయండి. ఎప్పుడు ఏ స్ట్రక్చర్ అవసరం అవుతుందో తెలియదు. ఓకేనా? సో వీటన్నిటిలో అంటే అలాగని ఓ వందల వేలు స్ట్రక్చర్స్ లేవండి. అంటే బేసికల్గా కరెక్ట్గా ఒక థర్టీ ఫైవ్ అలా స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఇవి నేర్చుకోగలిగితే మనం హ్యాపీగా మన ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అయితే ఇంకా స్ట్రక్చర్స్ ఉన్నాయి. లైక్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ స్టేట్మెంట్స్, ఆన్సర్స్ చెప్తున్నాం మనం. మరి క్వశ్చన్ కూడా అడగాలి కదా, వీటి మీదే మళ్ళీ క్వశ్చనింగ్ ఉంటుందండి. సేమ్ అంటే ఈ స్ట్రక్చర్ మీదే క్వశ్చనింగ్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. లేదు మనం ప్యాసివ్ వాయిస్ నేర్చుకోవాలన్నా, లేదు కంజంక్షన్స్ ఇంకోటి ఏదో టాపిక్ నేర్చుకోవాలన్నా, ఏదైనా సరే బేసిక్ స్ట్రక్చర్స్ ఒక thirty to thirty five structures ఉన్నాయి. ఈ స్ట్రక్చర్స్లో మీరు పర్ఫెక్ట్ అయితే క్వశ్చనింగ్ నేర్చుకోవచ్చు, ప్యాసివ్ వాయిస్ నేర్చుకోవచ్చు, లేదా కంజంక్షన్స్ నేర్చుకోవచ్చు. సార్ ఇవన్నీ ఏంటి సార్ అని చెప్పి కంగారు పడకండి. సో నెక్స్ట్ ముందు ముందు క్లాసెస్లో ప్రతి స్ట్రక్చర్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Very easy, but one thing you should remember that you should be focused. ఇది మాత్రం మర్చిపోవద్దు, కొంచెం ఫోకస్ చేయండి. ఓకేనా? So anybody can speak English. Even I learn English after my M B A. I was born and brought up in a small village in East Godavari. I studied in a government school. Okay, I mean where you studied and where you are from is not at all matters. If you really want to do something, you can do it. That's it. Even I learned English like that. Even I have improved my language like that. So simple logic. So be confident, you just believe in yourself. Okay now, if you have any queries, feel free to contact us. Okay, language అయితే ఈజీగా నేర్చుకోవచ్చండి. సో కొంచెం మనకి టైం పడుతుంది, బీ పేషెంట్, ఫోకస్ చేయండి. డెఫినెట్గా one fine day each one of you can speak English. I can give you the assurance because even I'm one of the examples. నేను కూడా అలాగే నేర్చుకున్నాను కాబట్టి. ఓకే, అండ్ సో ఇక్కడ ఏంటంటే మన ఛానల్లో కంటెంట్ అంటే స్ట్రక్చరల్ English నేర్పిస్తున్నాం కదా. నే మీరు ఓన్గా ఇది ఫాలో అవ్వగలిగి నేర్చుకోగలిగితే దీన్ని ఫాలో అవ్వండి. లేదు సార్ నాకు డైరెక్ట్గా క్లాసెస్ కావాలి, సో క్లాసెస్ కావాలి అంటే మనకి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. రెగ్యులర్గా ఒక టైంకి నేను పర్టికులర్ టైంకి అటెండ్ అవ్వగలుగుతాను sir, but I just want to speak English.
నేను ఇంగ్లీష్ మాట్లాడాలి అనుకుంటున్నానని ఎవరైనా ఉంటే కనుక మనం ఆన్లైన్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం. లేదు సార్, నేను ఒక రెగ్యులర్గా ఒక టైంకి అటెండ్ అవ్వలేను, నాకు షిఫ్ట్స్ ఉన్నాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైంలో నాకు ఫ్రీగా ఉంటుంది, బట్ నేను ఎట్టి పరిస్థితుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవాలి. సో అపార్ట్ ఫ్రమ్ this, ఇది కాకుండా సో ఇంకేమైనా నన్ను గైడ్ చేయగలరా అంటే ఎస్, లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, Fluenta spoken English Telugu to English easy అనే ఒక ప్రోగ్రామ్ మన యాప్ ఉంది. యాప్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ డేస్ క్లాసెస్ చెప్పాను. ఇలా ఒక్కొక్క స్ట్రక్చర్ కదండి, ఒక్కొక్క కాన్సెప్ట్ని తీసుకొని ఆ కాన్సెప్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి, సో వాటి డిఫరెన్షియేషన్స్ అండ్ దానికి ఏంటంటే ఎగ్జాంపుల్స్ అండ్ ప్రాక్టీస్ ఎలా చేయాలి, ఎగ్జాంపుల్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, సెంటెన్సెస్ ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, వాటన్నిటిని ఒక స్టోరీలా మార్చుకుని ఎలా క్రియేట్ చేసుకోవాలి. అండ్ అంతా అయిన తర్వాత if you are okay with that, are you okay or not అనే దానికోసం టెస్ట్ కూడా, అంటే స్టెప్ బై స్టెప్ ఒక కాన్సెప్ట్ చెప్పాం, ప్రాక్టీస్ చేయడానికి స్ట్రక్చర్స్ ఇచ్చాం, ప్రాక్టీస్ మీరు ఓకే అయిన తర్వాత ట్రాన్స్లేషన్స్ ఇచ్చాం. సో ఆ స్టోరీస్ అని ట్రాన్స్లేట్ చేసిన తర్వాత మీరు ఓకే అనుకుంటే మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడానికి టెస్ట్లు ఇచ్చాం. మన యాప్లో అంతా క్లియర్గా ఉంటుంది and with very lowest price పెట్టాం. ఆల్మోస్ట్ ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో అయితే ఆల్మోస్ట్ మేము ఆ కోర్స్కి ఒక ఫైవ్ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తాం. బట్ ఏంటంటే ఆన్లైన్ యాప్ కాబట్టి సో వన్ థౌజండ్ రూపీస్లో మీకు అది అవైలబుల్గా ఉంది. You just download our app and you just go through it. So starting ఒక త్రీ వీడియోస్ త్రీ క్లాసెస్ ఫ్రీగా ఉంటాయి, చూడండి. If you're okay that you can go ahead. అంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అందరినీ నేను యాప్ పర్చేస్ చేయమని కాదు, అంటే లైక్ మీకు ప్రాపర్గా ఒక కావాలి, నేను కొంచెం టైం స్పెండ్ చేసి నేను వీలైనంత తొందరగా నేను దీన్ని కంప్లీట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి సో మన ఆన్లైన్ యాప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదు ఇంకా లైవ్ లైవ్గా కావాలి క్లాసెస్ అంటే కనుక మనకు ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ఉన్నాయి, ఓకేనా. సో డైరెక్ట్గా మనం జూమ్ క్లాసెస్ కూడా తీసుకుంటున్నాము. You just follow our channel. ఇక ఇదైతే రెగ్యులర్గా ఇంకా చాలా స్ట్రక్చర్స్ అండ్ చాలా క్లాసెస్ నేను ప్లాన్ చేసుకున్నాను. సో డెఫినెట్గా నేను ఏదైతే నేర్చుకున్నానో దాని అన్నిటినీ కూడా సో మన క్లాసెస్లో డెఫినెట్గా ఈ సిరీస్ మొత్తానికి నేను సో మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను డెఫినెట్గా టీచ్ చేస్తాను. No need to worry about it, but be focused. And as I told you last time, నా నంబర్ సేవ్ చేసుకొని నాకు మీ పేరు అండ్ I'm from YouTube అని మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ మీకు రెగ్యులర్గా వొకాబులరీ కూడా పంపిస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు ఒక ఈ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్ నాకు మెసేజ్ పెట్టారు, లైక్ తెలంగాణ నుంచి, విజయవాడ, హైదరాబాద్ అండ్ రకరకాల ప్లేసెస్ నుంచి ఏంటంటే నాకు రకరకాల మంది మెసేజెస్ పెడుతున్నారు, సార్ మాకు వొకాబులరీ కూడా సెండ్ చేయండి అని. So every day I'm sending them some vocabulary and some expressions to. ఎవరైతే ఫాలో అవుతున్నారో వాటన్నిటిని నీట్గా నోట్ చేసుకోండి and try to use them. Use చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. If you have any queries, feel free to contact me. My number is seven five six double nine triple two double eight and my name is Satya. Okay, yes, when it comes to comment section, మీకు ఎగ్జాంపుల్స్ కావాలి కదా, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ట్రై చేయండి.
నేను బీటెక్లో ఉన్నప్పుడు నేను బీటెక్లో ఉన్నప్పుడు సార్ మరి నేను బీటెక్లో ఉన్నప్పుడు అంటే ఏమంటామంటే when I was in BTech when I was in BTech నా ఫ్రెండ్స్ అందరూ నా ఫ్రెండ్స్ అందరూ స్మోకింగ్ అలవాటు చేసుకున్నారు. నా ఫ్రెండ్స్ అందరూ స్మోక్ చేయడం అలవాటు చేసుకున్నారు, కానీ నేను అలవాటు చేసుకోలేదు. ఓకేనా? నేను బీటెక్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ స్మోక్ చేయడం అలవాటు చేసుకున్నారు, కానీ నేను అలవాటు చేసుకోలేదు. సో ఈ సెంటెన్స్ని ట్రాన్స్లేట్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో ఇంకొక కొత్త హ్యాబిచువల్ యాక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care, thank you.